పశ్చిమ కనుమల నడుమ ఆహ్లాదంగా ఉండే కేరళలోని వయనాడ్ జిల్లా ప్రకృతి ప్రకోపంతో అతలాకుతలమైంది. భారీ వర్షం కారణంగా కొండచర్యలు విరిగిపడి బీభత్సం సృష్టించాయి. ఎన్నో ఇళ్లు నేలమట్టమయ్యాయి. వయనాడ్ జిల్లాలోని మెప్పాడి, ముందకాయ్, చురల్మల ప్రాంతాల్లో చోటు చేసుకున్న ఈ ఘోర విపత్తులో ఇప్పటి వరకు సుమారు 107 మంది మృతి చెందినట్లు రాష్ట్ర రెవెన్యూ కార్యాలయం వెల్లడించింది. కేరళ రాష్ట్రం విపత్తు నిర్వహణ దళంతో పాటు జాతీయ విపత్తు నిర్వహణ దళం, నేవీ, ఆర్మీ బృందాలు, అగ్నిమాపక బృందాల సహాయక చర్యలు నిమగ్నమయ్యాయి. మరిన్ని వివరాలు. కేరళలోని వయనాడ్ జిల్లాలో ప్రకృతి విలయాన్ని సృష్టించింది. ప్రకృతి ప్రకోపిస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో మరోసారి చూపెట్టింది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో సతమతమవుతున్న కేరళవాసులపై కొండ చర్యల రూపంలో ప్రకృతి విరుచుకుపడింది. వయనాడ్ జిల్లాలోని మెప్పడి, మందకాయి పట్టణం, చూరల్మాలలో మంగళవారం తెల్లవారుజామున ఈ విలయం సంభవించింది. తొలుత రాత్రి 1 గంటకు మందకాయి పట్టణంలో భారీ వర్షం కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్న సమయంలోనే చూరల్మాలలో తెల్లవారుజామున 4 గంటలకు మట్టి చర్యలు విరిగిపడ్డాయి. చూరల్మాల పట్టణాన్ని వరద నీరు బురద ముంచెత్తింది. అసాధారణ స్థాయిలో వచ్చిన వరదతో చూరల్మాల పట్టణంలో సగానికి పైగా ఇళ్లు బురదలో కూరుకుపోయాయి. తెల్లవారుజామున ఈ దుర్ఘటన జరగడంతో వందల సంఖ్యలో జనాలు ఆ బురద మట్టిలో కూరుకుపోయారు. వారిలో చాలా మంది ఆ బురద మట్టిలోనే ప్రాణాలు విడిచారు. ఓవైపు కుండపోతగా కురుస్తున్న వాన, మరోవైపు విరిగిపడుతున్న కొండ చర్యలతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలిగింది. శిథిలాల కింద చిక్కుకున్నామని తమను కాపాడాలంటూ ఓవైపు బాధితులు ఫోన్ల ద్వారా సమాచారం అందిస్తున్న ఘటనా స్థలం వద్దకు చేరుకోవడం విపత్తు నిర్వహణ దళాలకు సవాలుగా మారింది. అయినప్పటికీ కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళంతో జాతీయ విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక దళం, ఆర్మీ, నేవీ దళాలు రంగంలోకి దిగి సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. ప్రాణాలకు తెగించి బాధితుల వద్దకు చేరుకున్నాయి. ఒక్కొక్కరిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. పదుల సంఖ్యలో ప్రాణాలు కాపాడినా ఇంకా వందల సంఖ్యలో ప్రజలు శిథిలాల కింద చిక్కుకున్నారని సహాయక చర్యల్లో పాల్గొన్న సిబ్బంది తెలిపారు. వర్షం తగ్గి పైనుంచి వస్తున్న వరద తగ్గుముఖం పడితే తప్ప పూర్తి స్థాయిలో సహాయక చర్యలను కొనసాగించలేని పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి పినరాయి విజయన్ సూచన మేరకు డ్రోన్లు, డాగ్ స్క్వాడ్లతో బాధితులను గుర్తించే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. సహాయక చర్యల్లో ఆర్మీ ఇంజనీరింగ్ బృందం కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తోంది. చురల్మాల వద్దనున్న ఏకైక వంతెన కూలిపోవడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో ఈ ఇంజనీరింగ్ బృందం సహాయపడుతోంది. కేరళ ప్రభుత్వ అభ్యర్థన మేరకు సహాయక చర్యల కోసం కన్నూరు డిఫెన్స్ కార్ప్ నుంచి 225 మందితో కూడిన 2 రెస్క్యూ టీంలను పంపినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. మరోవైపు నేవీ నుంచి కూడా పెద్ద మొత్తంలో సిబ్బంది ఈ సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ప్రత్యేకమైన రోప్ల సహాయంతో బాధితులను సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారు. రక్షించిన వారిని మెప్పాడి ఆసుపత్రికి తరలిస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం 12 గంటల వరకు 42 మృతదేహాలను వెలికి తీశామని, గాయపడిన వారిని చికిత్స కోసం మెప్పాడి ఆసుపత్రికి తరలించామని అధికారులు తెలిపారు. చికిత్స పొందుతున్న వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు మెప్పాడి ఆసుపత్రి వైద్యాధికారి తెలిపారు. వయనాడ్ దుర్ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్తో మాట్లాడిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవసరమైన సహాయక చర్యల గురించి అడిగారు. కేంద్రం నుంచి ఏ సహాయం అవసరమైనా వెంటనే అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల చొప్పున పరిహారం ప్రకటించిన ప్రధాని గాయపడిన వారికి 50,000 చొప్పున పరిహారం అందించనున్నట్లు తెలిపారు. ఇటు పార్లమెంట్ సమావేశాల్లో కూడా కేరళ దుర్ఘటన అంశం చర్చకు వచ్చింది. రాజ్యసభలో కేంద్ర మంత్రి నడ్డా వయనాడ్ ఘటనపై ప్రకటన చేశారు. కేరళ మాత్రమే కాదు, దేశం మొత్తం ఆందోళన చెందుతోందని, కేంద్ర ఏజెన్సీలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయని సభకు తెలిపారు. మరోవైపు ఆర్మీ చీఫ్తో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్లో మాట్లాడారు. కేరళకు అవసరమైన సహాయక చర్యలు అందించేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. కేరళ నుంచి వచ్చిన అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుని వెంటనే చర్యలకు ఉపక్రమించాలని రక్షణ మంత్రి ఆదేశించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా కేరళ దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేసేందుకు ఎన్డీఆర్ఎఫ్ రెండో బృందం కూడా కేరళకు చేరుకుందన్నారు. వయనాడ్లోని పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి పెద్ద మొత్తంలో ఆస్తి, ప్రాణనష్టం జరిగిందన్న విషయం తెలియగానే కేంద్ర మంత్రి జార్జ్ కురియన్ వయనాడుకు చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అవసరమైన సహాయం అందేలా చొరవ తీసుకున్నారు. మరోవైపు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఫోన్ చేసి కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడారు. అవసరమైన సహాయం కోసం సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. రెస్క్యూ ఆపరేషన్లో సహాయం చేసేందుకు ఇద్దరు ఐఏఎస్ అధికారులను తమిళనాడు ప్రభుత్వం నియమించింది. బాధితుల సమాచారం కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేశారు. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా కేరళ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని త్వరలోనే సురక్షితంగా బయటకు వస్తారని ఆశిస్తున్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. Bureau report, Doordarshan news.